మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అదేనండి బిర్యానీ అండి. అరటి మొగ్గలతో బిర్యానీ తయారు చేశాను. అది ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ముందు బాణలు పెట్టుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది ఇది. ఈ బిర్యానీ ఏంటంటే అరటి మొగ్గలతో బిర్యానీ అనమాట. చాలా హెల్తీ అనమాట ఇవి. అరటి మొగ్గలు అనేవి చాలా హెల్తీ అని అందరికీ తెలుసు. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. మరీ ప్రత్యేకంగా నెయ్యే కాకుండా అందులో
దాంట్లోకి ఏంటంటే స్పైసీస్ అన్నీ వేసుకోవాలి, మసాలాలు సంబంధించినవి అన్నీ, యాలకులు. నేను మరాఠీ మొగ్గలో కొంచెం సాజీరా అవన్నీ వేసి కొంచెం లైట్గా వాటిని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని దాని పచ్చివాసన పోయే వరకు కాస్తంత ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత వచ్చి నేను ఉల్లిపాయలు కొంచెం పొడవుగా చీలికల్లా చేసుకుని ఒక పచ్చిమిరపకాయ వేసుకుని, రెండు వేసాను పచ్చిమిరపకాయలు వేసి వీటిని కూడా కొంచెం బాగా వేయించేసుకోవాలన్నమాట. ఈ లోపల వేరే స్టవ్ మీద నేను ఒక గ్లాసున్నర బియ్యం పెట్టుకున్నాను. ఆ బియ్యంలో కొంచెం ఇగో స్పైసీస్ అన్నీ వేసి, కొంచెం సాజీరా అవి వేసి, కొంచెం సాల్ట్ వేసి దాన్ని వేరే ఉడికించుకోవాలన్నమాట. ఈ లోపల ఇక అయిపోయి ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి. ఈ లోపల నేను నీటిలో నానబెట్టుకున్నటువంటి మిల్ మేకర్ని బాగా పిండి ఈ తాలింపులో వేసేసాను. ఈ ఉల్లిపాయలు వేసేసి కాస్తంత వేయించుకోవాలన్నమాట. ఇవి కూడా కొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఇంకా మిల్ మేకర్ కూడా కాస్తంత వేగాక ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుని కాస్త దాన్ని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది, ప్లస్ హెల్తీ కూడా కదా. కొంచెం కారం వేసాను, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సోయాబీన్లో ఎక్కువ ప్రోటీన్ అయితే అనేది ఎక్కువ చాలా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ప్రోటీన్ మనకి కావాలి ప్రతిరోజుని. అలాగే కొంచెం నేను మసాలా పొడి అంటే నేను బిర్యానీ మసాలా చేస్తాను. ఆ బిర్యానీ మసాలాను కూడా నేను ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకుని ఒక్క నిమిషం అలా కదపకుండా మూత పెట్టేసేయాలి. మూత పెడితే ఒక రకమైన మంచి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇది ఒక మంచి చాలా మంచి వాసన వస్తూ ఉంటుంది ఇలా మూత పెట్టేసి వేస్తేనే. గుమగుమలాడుతున్నాయి అనమాట. ఇప్పుడు అరటి మొగ్గల్ని వేసేస్తున్నాను. మొన్న ఊరేళ్ళు తెచ్చారన్నాను కదా, చాలా కూరలు ఎక్కువ వండేసాను. కొన్ని అయితే చింతకాయ పులుసు పెట్టాను, కొన్ని ఏమో ఇగురు వండేసాను. ఇవి పైన రేకలు తీసి ఒకరోజు కూర చేసి పెట్టాను కదా, వీడియో పెట్టాను, చూసారు మీరందరూ.
అలాగే కొంచెం అవన్నీ జస్ట్ వేయించి కొంచెం పెరుగు కూడా యాడ్ చేశాను అనమాట. పెరుగు ఏంటంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది అనమాట. కొద్దిగా మంచి పెరిగే, కొంచెం పెరుగు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కూరకి కొంచెం మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. వీటిని కూడా నేను లైట్గా ఫ్రై చేసేసాను. ఫ్రెండ్స్, మీకు ఎప్పుడన్నా అరటి మొగ్గలు దొరికితే మాత్రం వదలకండి, కంపల్సరీ కర్రీ చేసుకోండి. ఇవి ఉడకవేమో అనుకుంటాం, ఉడుకుతాయి. ఉడకకపోయినా కూడా పచ్చి పచ్చిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అసలు ఉడకపెట్టుకోకుండా మేము చిన్నప్పుడైతే అరటి పువ్వు దొరికిందంటే చాలు వెలిచేసుకొని ఆ మొగ్గ తినేసేవాళ్ళం అనమాట. ఆ మొగ్గలు చాలా టేస్ట్ ఉంటాయి, అసలు పచ్చివే చాలా టేస్ట్ ఉంటాయి. ఇంకా కూరలో వేసి ఉడికినా ఉడకకపోయినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. కానీ ఇలా వేసేయటం వల్ల బాగానే ఉడికిపోతాయి, సాధ్యమైనంత వరకు ఉడికిపోతాయి. ఇదిగో ఆ రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకో చింతకాయలు వేసారేంటో అనుకుంటున్నారా? నేను 2 చింతకాయలు అందులో వేసేసి ఉడకబెట్టేసాను అనమాట. పుల్ల పుల్లగా చాలా బాగుంది రైస్. మనం నిమ్మకాయ వేసుకుంటాం కదా, అలా ఉందనమాట. మీ సగం అన్నం ఏమో వేసేసాక నేను మిగిలిన రైస్లో కొంచెం పసుపు వేసేసాను అనమాట, కలర్ బాగుంటుంది అనేసి. పసుపు నీళ్ళు వేసే బదులు అందులోనే నేను పసుపు వేసేసాను. చూడండి, అగో మళ్ళీ ఆ రైస్ కూడా తెచ్చి నేను ఇందులో వేసేసాను. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. నేను కలర్ వేసానేమో అన్నట్టుగా ఉంది కదా, వేయలేదు, కలర్ కాదు అది, పసుపు యాడ్ చేశాను అనమాట. చాలామంది ఇలా కలర్ వేసేస్తున్నారు, కలర్ వద్దు. కలర్ అనేది ఏంటంటే బాగా కెమికల్స్ ఉంటాయి అందులో. ఇలా పసుపు వేయటం వల్ల ఏంటంటే వేరే బెనిఫిట్ కూడా ఉంటుంది. పసుపులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి, ప్లస్ అన్నంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కదా, ప్లస్ బియ్యాన్ని స్టోర్ చేయడానికి రకరకాల కెమికల్స్ వాడుతూ ఉంటారు. అవన్నీ కూడా ఈ పసుపు వేయటం వల్ల అవి కొంచెం లెస్ అవుతాయి అన్నమాట. పూర్వకాలం ఏంటంటే అన్నాన్ని శుద్ధి చేయాలంటే అన్నంలో పసుపు వేసి ఉడకబెట్టుకుని పులిహోరలు చేసుకుని తినేవారు అనమాట. దాంట్లో ఉన్నటువంటి కొంచెం కార్బోహైడ్రేట్స్ అనేవి మనకి బాడీలోకి వెళ్లకుండా మనం రక్షిస్తాయి. ఇదిగో చూడండి, నేను కుండీల్లో వేసుకున్న పుదీనాని ప్లస్ వాటిని ఉల్లికాడల్ని తీసుకుని నేను వాటిని కూడా నేను కట్ చేసి రైస్ మీద వేసుకున్నాను. అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకున్నాను అనమాట. మొన్నటి వరకు కొత్తిమీర ఉండేది, ఇప్పుడైతే కొత్తిమీర అయిపోయింది, మళ్ళీ వేసుకోవాలి, వేస్తాను కొంచెం. ఇగో లైముల్లో పడిపోయి నేను అవి కొంచెం శ్రద్ధ చేయలేకపోతున్నాను. లైములు ఏంటంటే వాచ్ అవర్స్ కోసం అని కొంచెం లైములు పెడుతున్నాము. ఇక ఉల్లికాడలు కూడా కొంచెం కట్ చేసుకుని వేసేసాను అనమాట. ఉల్లికాడలు ఇలాగ పచ్చిగా తింటే బాగుంటుంది. ఉల్లిపాయలు అప్పుడప్పుడు నేను అప్పుడప్పుడు ఆ కుండీల్లో పాతుతూ ఉంటాను అనమాట. అవి మొలకలు వచ్చేస్తాయి, ఎంత చాలా ఈజీగా వచ్చేస్తాయి ఉల్లికాడలు. మనకు ఉల్లిపాయ తిని కన్నా ఉల్లికాడలు తినటం వల్ల మనకు పోషకాలు అనేవి ఎక్కువగా వెళ్తాయి అన్నమాట. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో.
నేను సాధ్యమైనంత వరకు ఉల్లిపాయల కన్నా ఉల్లికాడల్ని ఎక్కువ వాడతాను. అవి ఆకుకూరలో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా మనకి ఉల్లికాడల్లో దొరుకుతాయి. కొంచెం పైన మళ్ళీ కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేశాను అనమాట. ఇందాక నేను కొంచెమే కదా కారం కర్రీలో వేసింది, ఇప్పుడు అన్నానికి కూడా కొంచెం కారంగా ఉంటుంది అనేసి నేను కొంచెం కారం కన్నా మనం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. కారం అంటే కొంచెం కారం వాసన వస్తుంది కదా, అదే చిల్లీ ఫ్లేక్స్ అంటే కొంచెం బాగా వేయించి మనం చిల్లీ ఫ్లేక్స్ చేస్తాం కాబట్టి. అలాగే కొంచెం బిర్యానీ పొడి కూడా పైన యాడ్ చేశాను అనమాట. అప్పుడు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం ఇంకో చిన్న గిన్నె పెట్టుకుని అందులో కాస్త నెయ్యి వేసుకుని కాస్తంత జీడిపప్పు వేయించుకున్నాను. దీన్ని బాగా కొంచెం ఫ్రై అయ్యాక మనం బిర్యానీ పైన వేసేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. కలర్ ఎంత ఉందో టేస్ట్ కూడా అంతే ఉంది. నేనైతే తర్వాత తిన్నాం కదా, చాలా టేస్ట్ అనిపించేసింది. ఈ కలర్ చూస్తే చాలా నోరూరిపోయేలా అయిపోయింది అనమాట. జీడిపప్పు కూడా యాడ్ చేయడంతో చాలా బాగా అయిపోయింది. ఇంకా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. వేడివేడిగా నేను తీస్తున్నాను. మిల్ మేకరు అవి అచ్చం ఎలా ఉంది చెప్పకపోతే మటన్ బిర్యానీ అనుకుంటారు కదా, అలా ఉంది చూడండి. రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఎందుకంటే కొంచెం పసుపు యాడ్ చేస్తాం కదా, పసుపు వేయడం వల్ల కూడా ఏంటంటే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. చూడండి అసలు ఒక్క ఇలా అంటుకోకుండా వచ్చేసింది. సగం అన్నం ఏమో వైట్ రైస్ వేసేసుకుని సగం అన్నంలో ఖచ్చితంగా పసుపుని యాడ్ చేసేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.